Hello friends, welcome back to We Support Creators YouTube channel. ఈ వీడియోలో మన టాపిక్ ఏంటంటే, అన్నా నా ఛానల్ MONETIZATION enable అవుతుందా అవ్వదా? ఎంతో కష్టపడి అయితే వీడియోస్ చేయాలని అనుకుంటున్నాను Cartoon యానిమేషన్వి, కానీ ఎంతో కష్టపడి చేసిన తర్వాత అంతా శూన్యమైతే నేను ఎలా మరి నా ఛానల్ మొత్తం పోతుంది కదా, నా కష్టం మొత్తం పోతుంది కదా, అసలు MONETIZATION అవుతుందా అవ్వదా అని చాలామందికి అయితే డౌట్ ఉంది. ఈ వీడియోలో మనం దాని గురించి పూర్తిగా తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనం సింపుల్గా మాట్లాడుకున్నట్లయితే యూట్యూబ్లో మనం ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాం అనుకుందాం. ఏదైనా కూడా ఫస్ట్ వీడియో అప్లోడ్ చేసేటప్పుడే మన మెదడులో తిరగాల్సింది ఏంటి అంటే, ఈ రోజు కాకపోయినా కూడా ఇంకో సంవత్సరం తర్వాత అయినా కూడా యూట్యూబ్ నుండి డబ్బులు సంపాదించాలి. డబ్బులు సంపాదించాలంటే నేను ఏదైతే వీడియో అప్లోడ్ చేస్తున్నానో దాని ద్వారా నా MONETIZATION enable అవ్వాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్ రావద్దు, కాపీరైట్ స్ట్రైక్స్ ఉండకూడదు, మొత్తం క్లీన్గా ఉండాలి. అలా అయితేనే MONETIZATION అవుతుందన్న ఒక ఐడియా నీకు ఉండాలి. అలా ఉన్నట్లయితేనే నువ్వు యూట్యూబ్లోకి వచ్చి సంపాదించగలుగుతావు. లేకపోతే మాత్రం నీకు MONETIZATION అవ్వదు. ఒకవేళ అయినా కూడా ఫ్యూచర్లో సంపాదించాలనుకుంటే గైడ్ లైన్స్ తెలియకుండా సంపాదించలేవు. అయితే ఇందులో మెయిన్ మనకు వచ్చేసరికి Cartoon యానిమేషన్ చేసే దగ్గర చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. మరి నేను Cartoon యానిమేషన్ ఎంతో కష్టపడి ఏదో ఒక యాప్ నుంచి తయారు చేస్తాను, చేయడానికి చాలా కష్టపడాలి. ఒక మొబైల్ నుండి యానిమేషన్ క్రియేట్ చేయాలి అంటే చాలా కష్టపడాల్సి అయితే ఉంటుంది. మరి యానిమేషన్ ఆల్రెడీ అవి క్రియేటెడ్ ఉన్నవి, అది నేను తీసుకొచ్చి నేను నా ఛానల్లో అప్లోడ్ చేస్తే నాకు కాపీరైట్ స్ట్రైక్స్ ఏమైనా వస్తాయా? ఎందుకంటే యాప్ వాళ్ళు డిజైన్ చేసారు, యాప్ వాళ్ళు డిజైన్ చేసిన తర్వాత అది నేను ఎలాంటి మోడిఫికేషన్ చేసే ఆప్షన్ లేకపోయేసరికి నేను అలానే తీసుకొచ్చి నేను అందులో అప్లోడ్ చేశాను. కానీ నా ఓన్ స్క్రిప్ట్ అనేది ఉంది, దానివల్ల మనకు కాపీరైట్స్ వస్తాయా అని అంటే వస్తాయి. కానీ ఎలాంటి టైంలో అంటే ఎప్పుడైతే నువ్వు యాప్ ఏవైతే మన టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి, అంటే నువ్వు ఏ యాప్ యూజ్ చేసినా కూడా దాని టర్మ్స్ అండ్ కండిషన్స్ని నువ్వు చదవకుండానో లేకపోతే యాప్కు విరుద్ధంగా నువ్వు కనుక మాట్లాడినట్లయితే వాళ్ళు వచ్చి నీ కాపీరైట్ అయితే పంపించవచ్చు. కానీ వాళ్ళకు నువ్వు ఎలాంటి ఏంటి అసౌకర్యం లేకుండా నీకంటే నువ్వు ఓన్గా నీ స్క్రిప్ట్ నువ్వు రన్ చేసుకున్నావు అనుకోండి, నీకు ఏ ప్రాబ్లం అయితే రాదు. ఎందుకంటే అలా చాలామంది మానిటైజ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, కాపీరైట్ ఇష్యూస్ రావు, ఏ ప్రాబ్లం లేకుండా ఉంటావు. కానీ ఇక్కడ ఇంకోటి ఏంటి అని అంటే చాలామంది ఏం చేస్తున్నారు అని అంటే సేమ్ క్యారెక్టర్స్ని రిపీటెడ్గా వాడడం, దానివల్ల రిపిటేటివ్ కంటెంట్ ఎర్రర్ కూడా వస్తుంది. లేకపోతే సేమ్ క్యారెక్టర్స్ ఏవైతే ఉంటాయో వేరు వేరు వాళ్ళు వాడే స్టోరీస్ని అదే స్టోరీని తీసుకొచ్చి మీరు కొంచెం అటు ఇటు చేసి అప్లోడ్ చేయడం, దాని ద్వారా వాళ్ళు వచ్చి నీకు కాపీరైట్ వేయడం, ఇలాంటివి అయితే జరుగుతున్నాయి. ఎప్పుడైనా కూడా నువ్వు మొబైల్లో Cartoon యానిమేషన్ క్రియేట్ చేసేటప్పుడు ఒక వేరే వాళ్ళ ఛానల్తోని పోలిక లేకుండా ఉండేలా చేసుకోండి. ఒకవేళ మీరు ఇంకా తోపులు మీరు ఎడిట్ చేసేంత ఓపిక ఉందనుకోండి, లైక్ ఆగంబా వాళ్ళలాగా మీరు మొబైల్లో కూడా ఈజీగా చేసుకోవచ్చు. అలా చేసుకుర్రనుకోండి, మీ ఓన్ క్యారెక్టర్ కనుక మీరు డిజైన్ చేసుకుర్రనుకోండి, ఏ ప్రాబ్లం లేకుండా నీకు MONETIZATION అయితే ఎనబుల్ అవుతుంది. MONETIZATIONకి ఏం ప్రాబ్లం ఉండదు నువ్వు Cartoon యానిమేషన్ చేసినా కూడా. మెయిన్ మనకు అందులో కావాల్సింది ఏంటి అంటే నువ్వు ఏం చేసినావు అనేది యూట్యూబ్ వాళ్ళకి కనిపించాలి రివ్యూ చేసే టైంలో. అలాగే నీ ఓన్ కంటెంట్ ఉండాలి, స్క్రిప్ట్ నీ ఓన్గా ఉండాలి, అలాగే నీ ఆడియన్స్ని ఆకట్టుకోవడానికి నువ్వు డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయాలి. అలా అయితే మనకు తొందరగా మనకు వాచ్ టైం వస్తుంది, అలాగే సబ్స్క్రైబర్స్ వస్తారు, అలాగే MONETIZATION కూడా ఎనబుల్ అవుతుంది. ఇక్కడ సింపుల్ విషయం అన్నట్టు. యానిమేషన్ వీడియోస్ చేస్తే ఛానల్ MONETIZATION అవ్వదు అనేది ఒక తప్పు. మీరు అది ఇప్పటికైనా తెలుసుకుంటారని అయితే నేను అనుకుంటున్నాను. ఇది స్పెషల్గా చేయడానికి కారణం ఏంటి అని అంటే, నేను నా ఛానల్లో చాలా యానిమేషన్ రిలేటెడ్ వీడియోస్ చేయడం జరిగింది. అందులో చాలామంది అడిగేది ఇదే, అన్నా నేను యానిమేషన్ వీడియోస్ అయితే చేస్తాను, మరి MONETIZATION అవుతుందా అవ్వదా అనేది. ఖచ్చితంగా అవుతుంది, కానీ నువ్వు చేసేది మాత్రం డిఫరెంట్గా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ.